నాకు పడతలేవు.
తిట్టి పోయి.
ఏమన్నారా? ఏమన్నారు మరి?
ఏమన్నా అయితే.
ఇస్తలేను. నాలుగు రమ్మన్నారు, నేను నిన్న వచ్చిన, నిన్న వస్తే రేపు రాపో అన్నారు. ఇవాళ వస్తే ఎండ కొడుతుంది.
పొద్దుగాల వచ్చి దాకా అన్ని
4 రోజులు సార్. మేము కళ్ళు పడతలేవు, కళ్ళు పడతలేవు అంటుంది. మరి ఎట్లా మా పరిస్థితి ఎట్లా? మా పరిస్థితి తోటి మరి మేము ఎట్లా ఏం కావాలి? మేము ఒక్కలేమే కాదు, కనీసం అంటే 100 మంది దాకా మరిపోతున్నారు.
ఇది పరిస్థితి. 5G అయితేనే సపోర్ట్ ఇస్తుంది, ఎక్విప్మెంట్స్ ఏమి ఇవ్వలేదు. జనాలంతా మీద పడితే మేము ఏం చేయలేము. ఇచ్చేంతకు ఊళ్ళల్లో ఎందుకు అయిపోతున్నాయంటే వాళ్ళ ఫేసులు పడంది ఎంతగానో ఉండాలడా. ఇప్పుడు ఏమో పనికి పోతుంది, ప్లస్ ఫింక్షన్ కావాలి, ఎట్లా చేయాలి? ఆ ముచ్చదాకా కావాలంటే ఈడ మాకు స్టాఫ్ లేరు. ఆడ 2 గంటలు 3 గంటలు ఇచ్చి ఈడికి వస్తాం.
గ్రామాలలో.
వీళ్ళు అయిపోయినాక వచ్చి మాకు సగం మంచిగా సగం మంచిగా అంటే మీరు టైం రావాలి, టైం చెప్పినాం, ఓ 3 గంటలు ఇస్తాం. మరి ఈడేం చేయాలి? స్టాఫ్ లేదు.
ఇది అదనపు వర్క్ కాబట్టి.
ఫోన్లలో పెడితే పెద్ద ఫోన్లు ఉన్నాయా, చిన్న ఫోన్లు ఉన్నాయా? మాకెవరు చెప్పాలా? చెప్పురు.
ఈయన మెంటల్లీ హ్యాండిక్యాప్డ్, తెలియదు కదా, తెలియదు, అర్థం కాదు. మరి ఆప్షన్ ముందే చూసుకోవాలి కదా వాళ్ళు. కనీసం పేరెంట్ కన్నా ఆప్షన్ ఇవ్వాలి కదా.
పేరెంట్కి ఇవ్వాలి.
పేరెంట్ కన్నా ఇవ్వాలి కదా ఎవరికన్నా ఒకరికి.
ఏం పేరు? మొన్న వచ్చినావా?
రమ్మన్నారు, రాలే.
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 మేము కళ్ళు పడకపోతే మేము ఏం చేయలేమమ్మా, పైనుంచి మాకు ఆర్డర్ రాలేదు అంటున్నారు. అంటే ఏడ్చుకుంటా పోయినాం.
అంటే మొన్న దాకా సప్లైకి ఇచ్చారు.
4 రోజులు సార్ మేము కాబట్టి.
మొన్న తిత్తలేరు.
నడుస్తుంది ఒకటే నిన్న లేదా.
తీసుకపోవుడు రాగానే ఇంటికి వచ్చి ఆటోలో తీసుకుపోతుంది.
మొన్న రమ్మని మొన్న వచ్చిన, నిన్న రమ్మని నిన్న వచ్చిన, ఇప్పుడు వస్తే తర్వాత రాపో.
రమ్మన్నప్పుడల్లా వస్తూనే ఉన్నాం సార్ మేము.
కళ్ళు మొన్న వాళ్ళే, నిన్న చూడలేదు, ఇవాళ చూడలేదు.
నిన్న
మరి ఎందుకని ఇయ్యమంటే కమిషనర్ చెప్పినా కమిషనర్ ఇయ్యకన్నాడు. వాళ్ళు శనివారం వస్తారా ఎప్పుడు వస్తారో తెలియదు ఉంటుంది.
కళ్ళు పడకపోతే మేము ఏం చేయలేము అంటున్నారు సార్. అంతే లాస్ట్ డేట్ అన్నది.
నాకు తెలియదు అన్నది, నాకు తెలియదు అన్నది.
నాకు ఇయ్యనన్నది, మళ్ళీ నెల రాప అంటాను.
మళ్ళా నెల.
మూడు నాలుగు గ్రామాలు ఉన్నాయి కదా, అంతటి ఇప్పిద్దాంలే అంటే.
ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం. ఇది మీరు చూస్తున్నటువంటి ఆలేరులోని ప్రధాన పోస్ట్ ఆఫీసు. ఇక్కడ ప్రతి నెలవారీగా వృద్ధులకు కావచ్చు, వితంతు వారు కావచ్చు, తదితర విభాగాల వారికి పెన్షన్ ఇస్తున్నారు. అయితే గతంలో ఎవరికైతే వేలిముద్ర పడకపోయేదో అక్కడ ఉన్న సెక్రటరీకి అవకాశం ఇచ్చి అతను తమ్మి పెన్షన్ ఇచ్చే వాళ్ళ పెన్షన్ ఇచ్చేది. ఇప్పుడు ఆ సదుపాయం తీసేసిర్రు. ఓన్లీ ఐరిస్ ద్వారా వాళ్ళ కళ్ళు పడినటువంటి వారికి పెన్షన్ ఇస్తారు. కొందరికి వృద్ధులకు కావచ్చు, కొందరికి ఏదైనా పని మీద వచ్చే వారికి కళ్ళు పడడం లేదు, అలాంటి వారికి నిలిపివేయడం జరిగింది. ఇక్కడ చాలా ఇబ్బందులు తలెత్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే మేజర్ మున్సిపాలిటీ ఇది. ఆలేరులో పెన్షన్ పంపిణీ కేంద్రం అనేది ఒకటే ఉన్నది. మరి పట్టాలు దాటుకొని వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు రావాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అండర్ పాస్ నిర్మాణం అవుతుంది. ఆలేరులో రెడ్డిగూడెం కావచ్చు, పోచంపూడి కావచ్చు, ఇక్కడ 3-4 సెంటర్లు తీస్తే ఇక్కడ జనాభా క్రౌడ్ ఇబ్బంది కూడా తలెత్తకుండా ఉంటుంది. మరి ఇక్కడ సిబ్బంది కూడా తక్కువ ఉన్నట్టు తెలియజేయడం జరుగుతుంది. సిబ్బందిని కూడా సరిపోను నియమించి వివిధ సెంటర్లు ఏర్పాటు చేస్తే చాలా మందికి ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి జిల్లా పోస్ట్ ఆఫీస్ అధికారులు కావచ్చు, రాష్ట్ర పోస్ట్ ఆఫీస్ అధికారులు కావచ్చు, సమస్యను గుర్తించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడండి. ఎందుకంటే ఉదయంగానే వచ్చి రాత్రి దాకా తిండి లేక వృద్ధులు దప్పిక కూడా నీళ్లు తాగడం కూడా లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ అధికారులు కూడా చాలా సమస్య ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్షణమే ఈ సమస్యను గుర్తించి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చూస్తున్నాము. బందెల సుభాష్, భారతీయ జనతా పార్టీ, ఆలేరు.